హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చెట్టినాడ్ స్టైల్లో చికెన్ వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మంచి గుమగుమలాడుతూ భలే రుచిగా ఉంటుందండి. ఎప్పుడు మనం చేసుకునే చికెన్ వేపుళ్ళు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ముక్క కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, పెద్ద టైం కూడా పట్టదు మీకు. మరి ఎలా తయారు చేయాలో చూసేయండి, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ నేను ఈ సైజులో ఉన్నవి 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. మామూలుగా చిట్టినాడు చికెన్ వేపుల్లోకి ఇలా చిన్న ఉల్లిపాయలు వాడతారండి. మన దగ్గర ఎక్కువగా అవి దొరకవు కాబట్టి నేను ఇలా పెద్ద ఉల్లిపాయలతోనే చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉన్నట్లయితే వాటితోటైనా మీరు చికెన్ వేపుడిని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి ఆ చికెన్ వేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లో 1 tea spoon salt, half tea spoon పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వండి. ఈ చికెన్లో నుంచి మీకు వాటర్ వచ్చి వాటరు కొద్దిగా ఇంకిపోవాలండి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఈ ప్యాన్ని పక్క స్టవ్ పైకి మార్చేసుకొని ఈ చికెన్ ఫ్రైలోకి చెట్టినాడు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 1 ఇంచు చెక్క, అనాస పువ్వు 1, 3 యాలకులు, జాపత్రి కొద్దిగా, లవంగాలు 5, మిరియాలు 1 టేబుల్ స్పూన్, సోంపు హాఫ్ టీ స్పూన్, సాజీరా పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు 7 లేదా 8 ఎండుమిరపకాయలు తీసుకుని వీటిలన్నింటినీ కలిపి దోరగా వేయించుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి వేయించుకోండి, మాడకుండా వేయించుకోవాలండి. మాడితే మళ్ళీ మీకు లైట్గా చేదు వచ్చినట్టు వచ్చి టేస్ట్ మొత్తం మారిపోతుంది. అందుకని మాడకుండా బాగా వేయించుకోండి. ఈ చిట్టినాడు చికెన్ ఫ్రైలోకి మనం కారం యాడ్ చేయమండి. ఈ ఎండుమిరపకాయలు మిరియాలతో ఉన్న కారమే సరిపోతుంది, ఎక్స్ట్రా కారం వేయము. అందుకని మీరు ఎంత కారం తినగలరో చూసుకొని ఎండుమిర్చి మిరియాలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకొని ఏదైనా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇదే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక 10 రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు, ఇంత ముక్క అల్లం ముక్క తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇవి రెండింటినీ కలిపి ఇలా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రై అనేది. ఈలోపు ఈ చికెన్ కూడా ఉడుకుంటుంది. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఈ చికెన్లో నుంచే వాటర్ వచ్చి మీకు పూర్తిగా ఇంకాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిగా వాటర్ ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ ఉండొద్దు. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి.
ఇప్పుడు ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకుని మసాలా పౌడర్ కూడా వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఈ మసాలా పౌడర్ మొత్తం చికెన్కి బాగా పడుతుంది. బాగా పట్టి మీకు ఆయిల్ సపరేట్ అవుతుందండి. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేసి చూపిస్తున్నాను కాబట్టి నాకు అడుగు అంటదు. ఒకవేళ మీరు మామూలు ప్యాన్లో చేసుకునే పని అయితే కాస్త అడుగు అంటుతుంది. అలా అడుగు అంటుతుంది అనుకున్నప్పుడు కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ వేయించుకోండి, బాగా వేగుతుంది. ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత బాగా వేగి మీకు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా వేగాలి. ముక్క కూడా మనకు మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, గుమగుమలాడుతూ మంచి టేస్టీగా ఉండే chettinad chicken fry ready అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో chicken fry చేసి చూడండి, ముక్క కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.